అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఏమిటయ్యా నీకంటే కష్టాలు పడ్డవాళ్ళు ఎవళ్ళు ఉన్నారు అని అంటావా? లేకపోవడం ఏమిటి, వాళ్ళతోటి పోలి చూస్తే నీదేం కష్టం అని నీకంటే ఎక్కువ కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సంగతి చెబుతాను వినమన్నాడు. మనకి కష్టం వచ్చినప్పుడు మనకంటే కష్టపడుతూ ఉన్న వాళ్ళని చూచి మనం ధైర్యం తెచ్చుకోవాలి. మనం అదృష్టవంతులం కనుక ఈ మాత్రం కష్టంతో మనం మనల్ని వదిలేశాడు భగవంతుడు, వాళ్ళకి ఇంకా ఎంత ఎంత కష్టపడుతున్నారు వాళ్ళు అని మనకంటే కష్టపడే వాళ్ళని చూచి మనం కష్టంలో ధైర్యం తెచ్చుకోవాలి. మనకి సౌఖ్యం వచ్చినప్పుడు మనదేం సౌఖ్యం, ఓ లక్ష సంపాదిస్తే అయిపోయిందా, ఓ కోటి సంపాదిస్తే అయిందా, పది కోట్లు సంపాదిస్తే అయిందా, ఇవి ఎన్ని ఎన్ని కోట్లకు అధీశ్వరులైన వాళ్ళు ఎంతమంది లేరు, వాళ్ళ సౌఖ్యములతోటి పోలి చూస్తే మనదేమి సౌఖ్యము అని అనుకుని మనస్సులో గర్వం రాకుండా చూసుకోవాలి అని చెబుతాడు. సరిగ్గా అలాగే ఈయన చెబుతున్నాడు. అతడు మహారాజే, మామూలు మనిషి కష్టం పడితే విశేషమేముంది, మహారాజు అయ్యుండి నీకంటే కష్టపడ్డవాడున్నాడు, ఆ సంగతి చెబుతాను వినవలసినది అని నలోపాఖ్యానం చెప్పడం ప్రారంభించాడు. ఎందుకనంటే ఇందులో మనకు పోలిక చివరి చెబుతాను, నలోపాఖ్యానం ప్రసిద్ధమైందే అయినప్పటికీ. నలుడని ఓ రాజు ఉండేవాడు. ఆయన వీరసేన మహారాజు గారు కుమారుడు. ఆయన గారిలో ఎన్ని సుగుణములున్నాయో చెప్పడానికి వీలు లేదు. ఒక మనిషిలో ఉండటానికి వీలు లేనన్ని సుగుణములున్నాయి. అంతటి అందగాడు లేడు, అంతటి అశ్వ హృదయము తెలిసినటువంటి వాడు లేడు. అనేక రకములైన శక్తులు ఆయనలో ఉన్నాయి. ఒకే ఒక లోపం ఏమిటంటే జూదం అంటే మహా ఇష్టం ఆయన గారికి. సరిగ్గా నీలాగే జూదం ఆడదాం రమ్మంటే నేను రాను అని అనడు. ఏం పోతుందన్నా గాని చూసుకోకుండా జూదం ఆడుతూ ఉంటాడు. అలాంటి స్థితిలో ఒకప్పుడు ఏమి జరిగిందంటే, భీముడని ఇంకొక రాజుగారు ఉండేవాడు, విదర్భ దేశాధీశ్వరుడు. ఆ భీమునికి ఒక మహర్షి యొక్క అనుగ్రహం వల్ల సంతానం లేక ఈయన బాధపడుతూ ఉంటే, దమనుడని ఒక మహర్షి అనుగ్రహం వల్ల ఆయనకు సంతతి కలిగింది. దమయంతి, దముడు, దాంతుడు, దమనుడు అనేటటువంటి సంతతి కలిగింది. దమయంతి కూతురు, మిగిలినటువంటి వాళ్ళేమో కుమారులు. అందులో ఈ దమయంతి గొప్ప సౌందర్యవతి, విద్యావతి. ఒక కాంతలో ఎన్ని సుగుణములు ఉండాలి అని అనుకుంటామో అన్నీ కూడా అత్యధికముగా ఉన్నటువంటిది ఆమె. ఆమెకు వందల కొలది సఖులు ఉండేవారు, చెలికత్తెలు ఉండేవారు. వాళ్లతో పాటు ఆమె ఒకసారి ఒక తోటలో ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా, ఇలా ఉన్న సందర్భంలో ఒకనాడు అక్కడ నలుడు కూడా తోటలో విహరిస్తున్నాడు. ఇంతకు పూర్వం ఏమి జరిగిందంటే, అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉండేటటువంటి వాళ్ళు పండితులు, కవులు ఇలాంటి వాళ్ళు ఉంటూ ఉంటారు. పూర్వం మహారాజాస్థానాలకు వెళ్తూ ఉండడం, అక్కడ తమ విద్యలు ప్రదర్శిస్తూ ఉండడం, వాళ్ళ వల్ల గౌరవములు పొందుతూ ఉండడం ఇది పనిగా ఉండి ఉండేది. లోకంలో వార్తలు ప్రచురితము కావటానికి కూడా వీళ్ళు చాలా కారణం అవుతూ ఉండేవారు. దమయంతిని చూచి ఎక్కడైనా ఏదైనా ప్రస్తావన వచ్చినప్పుడు ఆ రాజకుమారి అంత సౌందర్యవతి లేదంటే, అంత విద్యావతి లేదంటే ఇలాగ వాళ్ళు చెబుతూ ఉండేవారు. అలాగే నలుణ్ణి చూచి ఇక్కడికొచ్చి ఇక్కడ కూడా చెబుతూ ఉండేవారు. వాళ్ళు వీళ్ళు చెప్పుకునే ఈ మాటల వల్లే నలుని వివాహం చేసుకుంటే బాగుండును అని దమయంతి కనిపించిందిట, దమయంతిని వివాహం చేసుకుంటే బాగుండును అని నలునికి కూడా అనిపించిందిట. ఇలా ఉంటూ ఉన్న స్థితిలో ఒకనాడు నలుడు తోటలో విహరిస్తున్నాడు.
అతి అపూర్వములైనటువంటి ఒక హంసల గుంపు ఆకాశం నుంచి వచ్చి ఆ తోటలో వ్రాలింది. అందులో ఇతడు కుతూహలము కొద్దీ ఒక హంసనేమో ఈయన గారు పట్టుకున్నాడు. పట్టుకుంటే ఈయన రాజు, వేటాడే స్వభావం ఉన్నటువంటి వాడు కూడాను, ఎక్కడ చంపేస్తాడో అని నానా కంగారు పడింది. కంగారు పడి, నన్ను గనక నువ్వు విడిచిపెట్టావంటే దమయంతి అని ఒక అపూర్వ సౌందర్యవతి మహారాజ పుత్రి ఉంది, ఆమె నిన్ను వరించేటట్లుగా నేను చేస్తాను, నా ప్రాణాలు మాత్రం తీయకు అని ఆయన గారు ఆయన గారితోటి ఆ హంస చెప్పింది. సరే అని అతడు కుతూహలం కొలది విడిచిపెట్టాడు. మళ్ళీ తిన్నగానేమో ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చిన తరువాత దమయంతితోటి కూడా ఇలాగే చెప్పింది. దమయంతికి ఎప్పుడైతే హంస వచ్చి ఇలాగని చెప్పిందో అప్పటి నుంచి ఇంకా ఈమెకు నలుని వివాహం చేసుకోవాలనే కోరిక తీవ్రతరమయ్యి మనిషి చిక్కిపోవడం ప్రారంభించింది. సకల లోక పాలకులము నీ దగ్గరికి వచ్చామంటే మేము ఊరికే రాలేదు, నీ వల్ల కాస్త పని పెట్టుకుని మేము వచ్చాం, నువ్వు చెయ్యాలి అని చెప్తాం చెప్పండి అన్నట్టు. మరేం లేదు, మేము స్వయంవరానికే వస్తున్నాము, దమయంతి అయి నివేదయ అన్నాడు. కాస్త మాలో ఎవరి మీదైనా కొంచెం కటాక్షం చూపించమని దమయంతికి నువ్వు ముందుగా వెళ్ళి చెప్పు అంటే ఈయనన్నట్ట, ఏకార్థం సముపేతం మాం న ప్రేషయితుమర్హత. అయ్యా నీ పెళ్లి ఎలా ఉందో గాని నా పెళ్లికి వచ్చి కాగడా వేయమన్నట్టుగా ఉంది ఇది అన్నాడు. ఎరిగి ఎరిగి నన్ను ఏకార్థ సముపేతు పాడి అయ్యే ఇట్టి పనికి పనుప మా అన్నయ్య గారు చెప్పినటువంటి నేను అందుకే బయలుదేరి వస్తున్నానయ్యే, అలాంటి వాడిని నన్ను పట్టుకుని మీ తరఫున నన్ను రాయబారం వెళ్ళమనడం ఇదేమన్నా న్యాయంగా ఉందా అన్నాడు ఈయన. అన్నాడు. అప్పటికి దేవతలు అన్నారట, ముందర ఏమన్నావు, మేము చెప్పిన పని చేస్తానన్నావు, నీ వల్ల ఉపకారం కావాలి అంటే చిత్తం అలాగే చేస్తాను అన్నావు, అంతా అన్న తర్వాత నేను అందుకే విడుతున్నానంటావేంటి, ఇది పనికి రాదు, అన్న మాట నువ్వు తప్పకూడదు అన్నారట వాడు. ఆ మాట అనేసానా, అయితే సరే పెడతాను అన్నట్టు అన్నాడు. మీకు నేను వాగ్దానం చేశాను కనుక కరిష్యే ఇది సంస్కృత్య పూర్వం అస్మాసు నైషధ నకరిష్యసి కస్మాత్వం వ్రజ నైషధ మాచిరం అన్నట్టు దేవేంద్రుడు డబాయింపంటే ఇదే. వీళ్ళందరూ దేవతలు నలుగురు కలిసి అన్నారట, ముందర చేస్తానని మాకు వాగ్దానం చేసి తర్వాత చేయనంటావు, ఎందుకు చేయనంటున్నావు, ఆలస్యం చేయకుండా వెంటనే బయలుదేరి వెళ్ళు అన్నారట పైగా. సరే అయితేను, కానీ నేను ఎలా వెళ్ళగలను, ఆవిడే మహారాజు గారి కూతురు కానీ మామూలు మనిషి కాదు కదా, అంతఃపురంలో ఎక్కడో ఉంటుంది, మీరైతే దేవతలు, మీరే వెళ్ళి చెబితే ఏమైనా సాధ్యమవుతుందేమో కానీ నేను ఆవిడ దగ్గరికి వెళ్ళడమే సాధ్యం కాదే, ఎలా కుదురుతుంది అన్నాడు. నీకెందుకు, నువ్వు ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపో, నిన్ను ఎవరు చూడరు, ఎవరికి నువ్వు కనపడవు అన్నాడు.
అయితే మీరు చెప్పినట్టు చేస్తానని అలాగే వెళ్ళాడు. తిన్నగా దమయంతి అంతఃపురంలోకి ప్రవేశించాడు. దమయంతికి కనిపించాడు. వర్ణనలు అవి చూస్తే తాను విన నలుళ్లాగే ఉన్నాడు. ఆవిడకి మతిపోయింది. మతిపోయి అసలు ఇక్కడికి ఎలా వచ్చావు నువ్వు, ఎవరు నువ్వు అని ఆమె ప్రశ్నించింది. సరే, నేను ఫలానా అని గోత్రం ప్రవర అన్నీ చెప్పుకున్నాడు ఈయన గారు. ముందుగా పోనీ నేను ఇలా స్వయంవరానికి వస్తున్నాను, అంచేత నీకు ఒకసారి ముందు కనిపిద్దామని వచ్చానని అంటాడేమో అని ఆమె ఎదురు చూస్తే ఎలా లోపల సాధ్యం ఎలా అయింది అంటే దేవతలు ఇలా పంపించారు, ఇది సంగతి అని చెప్పాడు. ఆవిడ ఏడవడం ప్రారంభించింది. నిన్ను తప్ప ఇంకెవరిని నేను పెళ్లి చేసుకోకూడదని చెప్పి నేననుకుంటే నీకోసం స్వయంవరం పెడితే నువ్వు ఇంకోటి తరఫున రాయబారిగా వచ్చావా? పైపెచ్చేమో వాళ్ళు దేవతల దేవతలకి మానవకాంత భార్యగా ఏమి ఉంటుంది, వాళ్ళు ఇంకొక దేవతను వివాహం చేసుకోవాలి గాని అని అనేక విధములుగా ఈమె చెప్పింది. నువ్వు ఏమి ప్రయత్నం చేసినా వాళ్ళు ఎలాగైనా నిన్నే వివాహం చేసుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారు. అందువల్ల పైగా నన్ను తప్ప నువ్వు వివాహం చేసుకోను అంటే మా తరఫున రాయబారిగా వెళ్ళరా అబ్బాయి అంటే నువ్వే స్థిరపరచుకుని వచ్చావా అని వాళ్ళు నా మీద కూడా పగబట్టొచ్చిన వాళ్ళు. అందువల్ల ఎటు చూసినా గాని నువ్వు వాళ్ళల్లో ఎవరినో ఒకరిని వరించడమే మంచిది అని ఈయన చెప్పాడు. దేవతలు వాళ్ళు సర్వజ్ఞులు అంటారు, అనుగ్రహ స్వరూపులు అంటారు. ఎందుకు ఇది జరగదో నేను చూస్తాను, వాళ్ళ ఎదురుగుండగానే నేను నిన్ను వరిస్తాను, అప్పుడు వాళ్ళకి తెలియనిదేమున్నది, నీ మీద దోషం పెట్టడానికి వీల్లేదు, నువ్వు వచ్చిన పనేదో నువ్వు చెప్పావు, బయలుదేరి వెళ్ళమంది ఆవిడ. సరే, ఈయన తిరిగి వచ్చి ఏం చేసుకొచ్చావంటే ఇది చేసుకొచ్చాను అని చెప్పాడు. సరే, ఎలా వరిస్తుందో మేము చూస్తాం నడు అన్నారు. నలుడు కుర్చీ పక్కనే వీళ్ళు నలుగురు కూడా కూర్చున్నారు. తీరా దమయంతి దండపుచ్చుకుని వచ్చేటప్పటికి ఐదుగురు నలులు అయ్యారు వీళ్ళు ఏకంగా. వాళ్ళు నలుగురు కూడా పంచనళీయం అంటారు. వాళ్ళు కూడా నలరూపమే ధరించారట. మెడలో దండ వేద్దాము అంటే ఐదుగురు కూర్చున్నారే, ఇందులో అసలు నలుడు ఎవరో నకిలీ నలులు ఎవరో తెలియటం లేదు. దాంతో ఆమె చాలా బాధపడి మనస్సులోను దేవతలను ప్రార్థించిందిట. మీరు లోకానికి ప్రభువులైనటువంటి వారు, నేను నలుని ఎప్పటి నుంచో వివాహం చేసుకుందామని అనుకుంటున్నాను అని తనను గురించి చెప్పుకుని నన్ను అనుగ్రహించవలసినది అని ప్రార్థిస్తే వాళ్ళు తాము దేవతలని తెలిసేటట్లుగా చేశారు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.